గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నిన్న ప్రజాభవన్ వేదికగా గత ప్రభుత్వంలో హరీష్ రావు, అదేవిధంగా కేసీఆర్ ఇద్దరు కూడా ఇరిగేషన్ శాఖను కూడా ఐదైదు సంవత్సరాలు పంచుకోవడం జరిగింది. ఆ పంచుకోవడంలో భాగంగా వాళ్ళిద్దరూ కలిసి ఏ విధంగా అయితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో ఒక దోస్తానాల ద్వారా, దావత్ల ద్వారా ఇద్దరు కలిసి మన తెలంగాణ రాష్ట్రానికి నీళ్లు, నిధులు, నియామకాల గురించే పోరాడి సోనియా గాంధీ గారి సారథ్యంలో తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొస్తే మన తెలంగాణ రాష్ట్రంలో ఉండే మిగులు జలాలు మూడు వేల టీఎంసీల జలాన్ని జలాలను ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ వాడుకోవచ్చు అన్నది మన ప్రభుత్వంలో అప్పుడు ఉన్నటువంటి కేసీఆర్, హరీష్ రావు కలిసి గోదావరిలో సాగుదాం అని ఇక్కడ జగన్మోహన్ రెడ్డి, ఇక్కడ కేసీఆర్ కలిసి హరీష్ రావుతో కలిసి మన ప్రజాభవన్లోనే మీటింగ్లు పెట్టి వాళ్ళకు మొత్తం కూడా అవగాహన కలిగించి ఏ విధంగా మన తెలంగాణ రాష్ట్రం యొక్క మిగులు జలాలను వాడుకోవచ్చు అనేది నేర్పించినటువంటి వ్యక్తులు కేసీఆర్, హరీష్ రావు. అందులో భాగంగానే ఈరోజు ఈ యొక్క బనకచర్ల ప్రాజెక్ట్ అనేది ప్రస్తుత ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి ఒక డిపిఆర్ సబ్మిట్ సబ్మిట్ చేసి దాని అనుమతులు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తుంటే గట్టిగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మొత్తం అధికారుల బృందం అంతా కూడా ఢిల్లీకి వెళ్ళి పలుమార్లు కలిసి ఇరిగేషన్ మినిస్టర్ గారిని అక్కడ జాతీయ స్థాయిలో కలిసి ఈ ప్రాజెక్టుకు అనుమతులు ఇవ్వద్దు, మా రాష్ట్రంలో ఉన్నటువంటి పెండింగ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో ఆ పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి అయిన తర్వాతనే ఆంధ్రప్రదేశ్కు నీళ్ళు ఇవ్వాలి, మా వాటాలు తేల్చకుండా మా యొక్క ప్రాజెక్టులు పూర్తి కాకుండా మీరు ముందు రాష్ట్రానికి నీళ్ళు ఇస్తే మా ప్రాజెక్టుల సంగతి ఏం కావాలి, అసలు తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నదే నీళ్ల గురించి అని గట్టిగా మన ముఖ్యమంత్రి గారు అక్కడ కేంద్రంతో, ఇరిగేషన్ మినిస్టర్తో వాదించి అక్కడ వాళ్ళ ప్రయత్నాలను ఆపించడం జరిగిందన్న విషయాన్ని స్పష్టంగా మీకు అందరికి కూడా తెలియజేస్తూ, దీనికి బనకచర్ల మూలకర్తలే కేసీఆర్ అండ్ హరీష్ రావు. ఈ మిగులు జ మిగులు జలాలు వాడుకోవడానికే వీళ్ళు జగన్తోనూ ఇప్పుడు చంద్రబాబుతోనూ కలిసి ఈ యొక్క కొత్త డ్రామాను తీసుకురావడం జరిగిందన్న విషయాన్ని తెలియజేస్తూ, ఈ మామ అల్లుళ్ళు మన తెలంగాణ రాష్ట్రానికే తీరని ద్రోహం అన్నది చేయడం జరిగింది. రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీల నీళ్లు మన రాష్ట్రానికి వాడుకునేటట్టుగా, ఐదు వందల పదకొండు టీఎంసీల నీళ్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వాడుకునేటట్టుగా అప్పుడు ఆదిత్యనాథ్ దాస్ గారు ఏదైతే సంతకం చేసినారో అది వీళ్ళేమంటున్నారంటే మేం చేయలేదు, ఆదిత్యనాథ్ దాస్ చేసిండు అని చెప్పి అంటున్నారు. ఒకసారి నువ్వు ఆలోచన చెయ్యి. ఆ రోజు నీ ప్రభుత్వ హయాంలో ఉన్నతాధికారులు సంతకాలు చేస్తారు కానీ ముఖ్యమంత్రులు సంతకాలు చేయరు. కాబట్టి దీనికి బాధ్యత ఎవరు వహించాలంటే అప్పుడు ప్రభుత్వంలో కేసీఆర్ వహించాలి. అదేవిధంగా ఇరిగేషన్ మినిస్టర్ ఉంటే వాళ్ళు వాళ్ళు వాళ్ళకు వాళ్ళకు వర్తిస్తే తప్ప ఇది ఎవరికో వేరే వాళ్ళకు వర్తించదన్న విషయాన్ని స్పష్టంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, అదేవిధంగా స్పెషల్ పోలీస్ కూడా మనకు పోలింగ్ జరుగుతున్న రోజే ఆంధ్రప్రదేశ్ స్పెషల్ పోలీస్ బటాలియన్ అంతా కూడా వచ్చి మన యొక్క నాగార్జున సాగర్ డ్యామ్ మీద రావడం జరిగింది. అంటే తద్వారా ఏంది అంటే మన రాష్ట్రంలో ఎన్నికల పోలింగ్ లోపల ఒక ప్రజల్లో ఒక అల్లజడి సృష్టించాలి, తద్వారా ఓట్లు పొందాలనే ఒక కుట్రకు కూడా మీరు కుతంత్రం చేసిన విషయాన్ని ఎవరు కూడా మర్చిపోలేదు. అదేవిధంగా నువ్వు గతం లోపల అక్కడికి పోయినప్పుడు ఏం మాట్లాడినావు? రోజా దగ్గరికి పోయినప్పుడు రాగి సంకటి తిని రాయలసీమను రత్నాల సీమ చేస్తామని చెప్పి ఎన్ని పత్రికల్లో వచ్చింది, అన్నీ కూడా ప్రజలంతా కూడా ఎవరు మర్చిపోలేదు. రాయలసీమను రత్నాల సీమ చేస్తా అని చెప్పి నువ్వు ఆ రోజు రోజా ఇంటికి పోయి ఏ విధంగా అయితే రొయ్యల పులుసు తిని ఆ రోజు ఏ విధంగా మాట్లాడిన మన విషయాన్ని ఏ మన యొక్క తెలంగాణ ప్రజలు ఎవరు కూడా మర్చిపోలేదు. ఈ రాష్ట్రం నీళ్ళ గురించే పుట్టింది, ఈ రాష్ట్రం యొక్క నీళ్లను కుదువబెట్టింది నువ్వు రత్నాల సీమ చేస్తా అని ఆంధ్రప్రదేశ్కు పోయి అక్కడ పోయి నువ్వు వాళ్ళ ముంగల ఓపెన్గా అన్ని మీటింగ్లలో మాట్లాడి ప్రజాభవన్లోనే మీటింగ్ పెట్టి ఇద్దరం కలిసి చేద్దామని చెప్పి ఇక్కడ మీటింగ్లు పెట్టుకొని వాళ్ళకు నీళ్ళ గురించి మిగులు జలాల గురించి నువ్వు ఏదైతే అవగాహన కల్పించినావో మన రాష్ట్రం యొక్క వాటాలు తెలియకుండా మన రాష్ట్రం యొక్క ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి కాకుండా నువ్వు ఏ విధంగా పక్క రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్కు ఈ విధంగా మొత్తం మిగులు జలాలపైన నువ్వు అవగాహన కల్పించినావన్న విషయాన్ని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి నియోజకవర్గంలో ప్రజల ఆలోచనలో పడ్డరు. నువ్వు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి రెండు మేనిఫెస్టోలో నువ్వు ఏం చెప్పినావంటే లక్ష ఎకరాలకు నీళ్ళు ఇస్తా ప్రతి నియోజకవర్గానికి అని చెప్పినావు. నేను పరిగి నియోజకవర్గం నుంచి వికారాబాద్ జిల్లా నుంచి రెండు సార్లు అధ్యక్షులుగా ఉన్నాను. మా జిల్లాలో కానీ మా రంగారెడ్డి జిల్లాలో కానీ ఒక్క ఎకరానికి కూడా నువ్వు సాగునీరు ఇవ్వలేదే. నువ్వు చెప్పిన మాట లేంది. నువ్వు పద్నాలుగులో ఎన్నికల్లో ఏం చెప్పినావు? లక్ష ఎకరాలను, పద్దెనిమిది ఎన్నికల్లో లక్ష ఎకరాలను. మరి పది సంవత్సరాలు రంగారెడ్డి జిల్లాలో కానీ చాలా జిల్లాలు కానీ, అంతెందుకు నువ్వు మహబూబ్ నగర్లో కూడా పాలమూరు రంగారెడ్డి కర్విన ప్రాజెక్టు ప్రారంభోత్సవం రోజు ప్రతిపక్ష సభ్యుడిగా నేను వచ్చినాను. నా చేయికే టెంకాయ ఇచ్చి కేసీఆర్ టెంకాయ కొట్టించిండు. కానీ అక్కడ ఎలాంటి పనులు జరగలేదు, ఎక్కడ కూడా ప్రాజెక్టులు పూర్తి కాలేదు. అదే మహబూబ్ నగర్లో చిత్తు చిత్తుగా ఓడించారు. అయినా కూడా సిగ్గు రాకుండా నాలుక చీరేస్తాం ఎవరైనా మాట్లాడితే అని చెప్పి హరీష్ రావు నువ్వు మాట్లాడుతున్నావు. నీది నీ మామది కేటీఆర్ది నాలుక చీర్చడానికి ప్రతి పల్లెలో ప్రతి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీకు గతంలో జరిగినటువంటి ఎంపికల్లో గాడిది గుడ్డులాగా సున్నా ఓట్లు వచ్చినా సరే సిగ్గు శరం లేకుండా మీరు బరి తెగించి ఈరోజు మా రాష్ట్రం మా యొక్క ముఖ్యమంత్రి గారి పైన మా ఇరిగేషన్ మినిస్టర్ పైన ఏదైతే మీరు అబండాలు వేస్తుర్రో ఎవ్వరు కూడా నమ్మే పరిస్థితులు లేరు. మీకు గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. తొందరగా జరగబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో మీకు ఎక్కడ ఒక జిల్లా పరిషత్ కూడా గెలిచే పరిస్థితి లేదు. మేము రైతాంగానికి అందరు కూడా ఎట్లయితే ఎకరానికి పన్నెండు వేల రూపాయలు ఇచ్చే దాంట్లో భాగంగా ఆరు వేల రూపాయలు ఇచ్చినాం కాబట్టి తొమ్మిది వేల కోట్ల రూపాయలు తొమ్మిది రోజులలో ఇచ్చిన ఘనత దేశంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం లోపల, అది కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వానికే చెల్లింది. ఇవన్నీ చూసి జీర్ణించుకోలేక కొత్త నాటకానికి తెరలేపి ఈ యొక్క నీటి వనరుల విషయం లోపల తెలంగాణ రైతుల లోపల ఒక అలజడి సృష్టించడానికి మీరైతే ప్రయత్నం చేస్తున్నారో ఎవ్వరు కూడా నమ్మే పరిస్థితి లేరు. ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రైతులకు రెండు లక్షల రూపాయల వరకు మేము రుణమాఫీ చేయడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ రాష్ట్రానికైనా సరే వెళ్ళినా సరే, నేను ఈ మధ్యకాలంలో మహారాష్ట్ర పోయినాను, ఉత్తరప్రదేశ్ పోయినాను, ఎన్నో రాష్ట్రాలు తిరిగినాను. ఏ రాష్ట్రంలో కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల్ని ఎక్కడ కూడా చేయడం లేనది ఎక్కడ చూసినా సరే చర్చ జరుగుతున్నటువంటి సందర్భం లోపల మీరు దిక్కుతోచని విధంగా మాట్లాడుతున్నారు. మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు అడిగిర్రు, నీకు నిజంగా దమ్ముంటే హరీష్ రావు మీరు ఎప్పుడు శా శాసనసభ సమావేశాలు పెట్టాలనో ఒక ఉత్తరం ద్వారా గౌరవ స్పీకర్ గారికి లెటర్ ఇవ్వండి. మీరు ఎప్పుడు పెట్టమంటే అప్పుడు శాసనసభ సమావేశాలు పెట్టి మీ యొక్క విషయాలన్నీ కూడా మేము ఏదైతే పుస్తకం ద్వారా నిన్న పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసి ప్రజాభవన్లో జర్నలిస్టులందరూ కూడా ఇచ్చినాం, అందరికీ శాసనసభ్యులకు ఇచ్చినాం, అందరికి కూడా ఇచ్చినాం. ఇలాంటి విషయాన్ని ఇంకా బహిర్గతం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ నువ్వు లెటర్ ఇవ్వకుండా ఉట్టిగా నువ్వు ప్రెస్ మీట్లు పెట్టేసి, అది కూడా తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి మేము సిద్ధంగా ఉన్నామంటే అది ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేరు. నువ్వు ఖచ్చితమైన డేట్ పెట్టి ఎప్పుడు శాసనసభ సమావేశాలు పెట్టమంటావో ఆ తేదీ రోజు శాసనసభ సమావేశాలు పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నామని గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారే స్పష్టంగా చెప్పారు. కాబట్టి నువ్వు ఫస్ట్ లెటర్ ఇచ్చి నువ్వు మాట్లాడని హరీష్ రావు నువ్వు హెచ్చరిస్తున్నావు. హరీష్ రావు సంగతి మనకు తెలియంది కాదు. హరీష్ రావు మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇరిగేషన్ మినిస్టర్గా ఉండి ఏదైతే ఇరిగేషన్ ప్రాజెక్టులకు ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టును తను ఇరిగేషన్ మినిస్టర్గా ఉన్నప్పుడే బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ళ అనే ప్రాజెక్టు మనం అంకురార్పణ గత కాంగ్రెస్ ప్రభుత్వంలో మేము స్టార్ట్ చేసినటువంటి ప్రాజెక్టును ఆదిలాబాద్ నుంచి సముద్రానికి పోయే నీళ్ళని కాలువల ద్వారా తీసుకొచ్చి అది రంగారెడ్డి జిల్లా చేవెళ్ళ వరకు తీసుకోవాలని చెప్పి గత ప్రభుత్వంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే అంకురార్పణ చేసినాం. అలాంటి ప్రాజెక్టుని రద్దు చేసి రీడిజైనింగ్ లోపల దాన్ని కొండపోచమ్మ రిజర్వాయర్ అని చెప్పి దాన్ని మళ్లించి దాని పనులు కూడా అసంపూర్తిగా చేసి ఆ కాళేశ్వరంలో ఉన్నటువంటి అన్నారం కానీ సుందిల్ల కానీ మేడిగడ్డ కానీ ఇవన్నీ కూడా పర్రెలు వారి మొత్తం కూడా అవి పగిలిపోయే పరిస్థితికి వచ్చేసినాయి. మనమందరం కూడా పత్రికా మిత్రులను శాసనసభ నుంచి తీసుకెళ్ళి మేము చూపించినాం. అలాంటి ప్రాజెక్టు నిర్మాణం చేసినటువంటి హరీష్ రావు ఈరోజు ఏదో స్వప్రయోజనాల గురించి, వాళ్ళ పార్టీ ప్రయోజనాల గురించి అబద్ధాలను నిజాలుగా నమ్మించే ప్రయత్నం చేస్తే నమ్మే పరిస్థితుల్లో ఎవరు లేరు. ఎనిమిది లక్షల కోట్ల రూపాయల అప్పులు తీసుకొచ్చి తెలంగాణ ప్రజలపైన భారం పెడితే మా ముఖ్యమంత్రి లక్ష అరవై వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి వాళ్ళు తీసుకొచ్చినటువంటి అప్పులకు కిస్తులు కడుతూ మిత్తులు కడుతూ ఎన్ని కష్టాలున్నా ఎన్ని ఇబ్బందులున్నా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను విస్మరించకుండా అన్ని హామీలను ఆరు గ్యారంటీలను పూర్తి చేస్తున్నటువంటి ప్రభుత్వం దేశంలో ఏదన్నా ప్రభుత్వం ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వమే అన్న విషయాన్ని హరీష్ రావు గుర్తుపెట్టుకోవాలి. మీ ప్రభుత్వంలో మీరు చేస్తా అన్నది ఏడ కూడా ఏ నియోజకవర్గం కూడా లక్ష ఎకరాల నీళ్ళు ఇయ్యలే. నువ్వు ఇరిగేషన్ మినిస్టర్గా ఉండి నీ మేనిఫెస్టోలో ఉండి నువ్వు చెప్పు, తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని నియోజకవర్గాలకు నువ్వు లక్ష ఎకరాల నీళ్ళు ఇచ్చినావు? నీ మేనిఫెస్టోలో నువ్వు ఏం చెప్పినావు? లక్ష ఎకరాలకు నీళ్ళు ఇస్తా అని చెప్పినావు, ఎక్కడిచ్చినావు నువ్వు? మేము కష్టపడి సాధించుకున్నాం. నేను రాజశేఖర రెడ్డి గారిని అడిగి వికారాబాద్ బ్లాక్ గ్రౌండ్స్లో అడిగి అనౌన్స్మెంట్ చేయించుకున్నాను. ప్రాణహిత చేవెళ్ళ చేవెళ్ళ వరకే కాదు, పరిగి వికారాబాద్ తాండూరు వరకు కూడా రావాలని చెప్పి నేను అడిగి శాంక్షన్ చేయించుకుంటే మీరు ఆ ప్రాజెక్టును ఆల్రెడీ మా దగ్గర చేవెళ్ళ దగ్గర పని జరిగింది. మేము చందిప్ప దగ్గర అండర్ గ్రౌండ్ టన్నెల్ దిగినాం. దిగితే లోపల కిలోమీటర్ల కొద్దీ అండర్ గ్రౌండ్ టన్నెల్ వర్కులు జరిగితే ఆ పనులను మీరు రద్దు చేసిర్రే. కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి గోదావరి జలాలకు సంబంధించిన ప్రాణహిత చేవెళ్ళ పనులను కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన దాన్ని ప్రజలకు కనబడొద్దని చెప్పి మీరు రద్దు చేసి వేరే దిక్కు మళ్లించకపోయినటువంటి నాయకులు మీకు ఆ మాట్లాడే హక్కు ఉంది. మీరు చేసింది ఏంది? మా దగ్గర వికారాబాద్లో పులుసుమామిడి దగ్గర కూడా పనులు జరిగినాయి, ఆ పనులను కూడా మీరు రద్దు చేసేసారు. ఈ విధంగా ఎక్కడ చూసినా సరే కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి పనులు కనబడకుండా చేయాలని మీరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు పన్నినా, ఎంతో వందల కోట్లు వేల కోట్ల రూపాయలు మీరు అవినీతికి గురి చేసినా సరే ఆ అవినీతి సొమ్ము ఈరోజు పర్రెలు వారిన ప్రాజెక్టుల రూపంలో మనకు అక్కడ సాక్షాత్తు కనబడడం అన్నది మనం చూస్తున్నాం. కాబట్టి ప్రజలు ఎవరు కూడా హరీష్ రావు మాటలకు నమ్మే పరిస్థితులు లేరు. మిగులు జలాలు ఉన్నా సరే ఆ మిగులు జలాలను ఎలా వాడుకోవాలంటే ఫస్ట్ మన రాష్ట్రంలో ఉన్నటువంటి పెండింగ్ ప్రాజెక్టులు అయితే ఉన్నాయో ఆ పెండింగ్ ప్రాజెక్టులకు మొత్తం ప్రాజెక్టులు పూర్తయిన తర్వాతనే మనం వేరే రాష్ట్రాలకు ఇవ్వాలి. కానీ అది పూర్తి కాకముందే వేరే రాష్ట్రాలతో అవగాహన కుదుర్చుకొని వాళ్ళకు లోపాయికారి ఒప్పందాలు చేసుకొని వాళ్ళకు సాయం చేసే ఆలోచన అయితే చేస్తున్నాడో ఇది తెలంగాణ రాష్ట్ర రైతాంగానికే గొడ్డలు పెట్టు లాంటిది అనేది మేము వారిని హెచ్చరిస్తున్నాం. మన రాష్ట్ర ప్రయోజనాలకు విరుద్ధంగా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు స్వప్రయోజనాల గురించి వాళ్ళు పనిచేస్తున్నారు.
మా హయాంలో బనకచర్ల ప్రాజెక్ట్ అనేదే లేదు అనేది హరీష్ రావు గారు చెప్తున్నారు.
బనకచర్ల ప్రాజెక్ట్ అనేది గతం లోపల వీళ్ళు చేసినటువంటి ఏదైతే ఉమ్మడి ఇచ్చి పుచ్చుకుందాం అని చెప్పి అయితే చర్చలు చేసినారో ఆ చర్చల్లో భాగంగానే బనకచర్ల ప్రాజెక్ట్ అనేది ఉత్పన్నమైంది. గతంలో కేసీఆర్, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి, హరీష్ రావు వీళ్ళందరి చిత్రాలు ఇదే ప్రజాభవన్లో నిన్న ఏదైతే మీటింగ్ పెట్టినామో అక్కడనే వాళ్ళు మీటింగ్ పెట్టుకొని వాళ్ళు అంకురార్పణం చేశారు. ఏ విధంగా వాడుకోవాలి గోదావరి జలాన్ని, మిగులు జలాన్ని ఎట్లా వాడుకోవాలి, ఏ విధంగా ప్రణాళికలు తయారు చేయాలని ఎన్నో ప్రాజెక్టుల గురించి రూపకల్పన చేశారు. దాంట్లో ఈ బనకచర్ల అన్నది కూడా ఒక ప్రాజెక్టు. కాబట్టి దాన్ని మేము ఆపేసినాం. పర్యావరణ అనుమతులు ఇవ్వకండి, వాళ్ళకి ఏమి ఇవ్వకండి అని చెప్పి మా ముఖ్యమంత్రి గారు, ఇరిగేషన్ మినిస్టర్ గారు ఢిల్లీకి వెళ్ళి ప్రస్తుతానికి మేము ఆపెట్టినాం దానిపైన. ఇది మేము చేసినటువంటి కృషి. వాళ్ళు చేసింది ఏం లేదు. మన రాష్ట్రంలో ఎక్కడ కూడా వాళ్ళు ఏదైతే ఖర్చు పెట్టినారో ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద, అది కనీసం మన రాష్ట్రంలో ఆ ఇరిగేషన్ రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ కింద తీస్తే కూడా ఈవెన్ బ్యాంక్ ఇంట్రెస్ట్ కూడా వర్కౌట్ కాదు. అలాంటి ప్రాజెక్టులు వాళ్ళు నిర్మాణం చేసిర్రు. వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చినారో లక్ష ఎకరాలు నియోజకవర్గానికి ఇస్తామన్నారో అది ఎవ్వరు కూడా వాళ్ళు ఇంప్లిమెంట్ చేయనందుకే ప్రజలు వాళ్ళు ఈ విధంగా ఓడించడం జరిగింది. మొట్టమొదట మీరు ఆ విషయాన్ని తెలుసుకోవాలని చెప్పి హరీష్ రావును కోరుతున్నాం.
మహబూబ్ నగర్ది ఒక ఎకరాకు నీళ్ళు ఇయ్యలేదని మీరు అంటున్నారు. పది లక్షల ఎకరాలకు మేము నీళ్ళు అందించినామని హరీష్ రావు చెప్తున్నారు.
అది శుద్ధ అబద్ధం, శుద్ధ అబద్ధం. వాళ్ళు ఒక మోటార్ ఆన్ చేసిర్రు ఎన్నికలకు ముందు, మొన్న ఎన్నికలకు ముందు ఒక మోటార్ ఆన్ చేసిర్రు, మళ్ళీ బంద్ చేసేసారు. నిజంగా మోటార్ ఆన్ చేస్తే కనుక నార్లాపూర్ దగ్గర ఆ మోటార్ ఎక్కడ పోయింది, మోటార్ ఎక్కడ ఉంది, పత్రికా విలేకరులకు అక్కడ నార్లాపూర్ దగ్గరకు వెళ్ళి మా మహబూబ్నగర్ వాళ్ళని చూపించమని చెప్పండి హరీష్ రావు, అక్కడ ఎక్కడ ఉంది మోటార్ అని. అది మొత్తం డ్రామా ఆడిండ్రు వాళ్ళు ఎలక్షన్లకు ముందు, అది మళ్ళీ బంద్ చేసి పట్టేసారు. కాబట్టి ఎవ్వరు కూడా ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. ఎక్కడైతే కర్విన దగ్గర ఫౌండేషన్ వేసిండో నేను పోయినా, కేసీఆర్ నా చేతికి టెంకాయ ఇచ్చి కొట్టించాడు. ఎందుకంటే నేను అప్పుడు రంగారెడ్డి జిల్లా నుంచి ఏకైక కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుని రెండు వేల పద్నాలుగులో. కానీ పరిస్థితి ఏంటంటే ప్రాజెక్ట్ రావాలని చెప్పి అపోజిషన్లో ఉన్నా సరే మేము సహకరించి ఆ రోజు మేము ఫౌండేషన్ స్టోన్ ప్రోగ్రామ్ పోతే కూడా మా యొక్క ప్రాంతం లోపల ఎక్కడ కూడా ఒక్క పని కూడా పని నడుస్తున్న దాన్ని రద్దు చేసారు తప్ప వాళ్ళు పని ఎక్కడ కూడా చేయలేదు. ఆ విషయాన్ని గ్రహించే ఈరోజు ప్రజలు ఈ విధంగా వాళ్ళకు గుణపాఠం చెప్పి వరుసగా గుణపాఠాలు చెప్తున్నారు. వాళ్ళకు ఎమ్మెల్యే ఎలక్షన్లో ఓడించారు, ఎంపీ ఎలక్షన్లో ఓడించారు, అదేవిధంగా మొన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా వాళ్ళు కనీసం అభ్యర్థి కూడా నిలబెట్టలేదు. ఇప్పుడు జిల్లా మనకు జరుగుతున్నటువంటి స్థానిక సంస్థలు జిల్లా పరిషత్ కానీ, లోకల్ బాడీస్ మండల పరిషత్ కానీ, మున్సిపాలిటీస్ కానీ అభ్యర్థులు కూడా దొరకని పరిస్థితిలో ఉండి ఏదో విధంగా ఒక విలయ తాండవం లాగా సృష్టించాలి. తెలంగాణ ప్రజలు నీళ్లు, నిధులు, నియామకాల గురించి కొట్లాడిండ్రు. నీళ్ల లోపల ఏదైనా అలర్జీ తీసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ మొత్తం సాక్ష్యాధారాలతో సహా వాళ్ళు ఏమేమి చేసుకున్నారు అనేది మేము మొత్తం కూడా ప్రజలకు వివరించినాం. ఏ పత్రికలో ఏమొచ్చింది, వాళ్ళు ఏం రాసిర్రు, వాళ్ళ గోడ పత్రికల్లో నమస్తే తెలంగాణలో కూడా ఏం రాసిర్రు అనేది కూడా ఫోటోలతో సహా మేము వేసి నిన్న పవర్ పాయింట్ ప్రజెంట్ చేసి మీకు కూడా ఇప్పుడు డిజిటల్ ప్రజెంటేషన్ మీకు ఇస్తున్నా నేను. మీకు అందరు కూడా ఇలాంటి కాపీస్ కూడా ఇస్తాను. ఇవన్నీ కూడా చూడండి, అసలు ఎలా పుట్టింది ఈ బనకచర్ల అన్నది కూడా మీరు చూడండి. ఇదన్నీ కూడా ఈ మూడు వేల టీఎంసీలకు సంబంధించిన మిగులు జలాల గురించి ఆ రోజు కేసీఆర్, హరీష్ రావు కలిసి జగన్మోహన్ రెడ్డికి చెప్పిన దాంట్లో భాగంగానే ఈరోజు అక్కడ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ దీన్ని లేవనెత్తి ఢిల్లీకి తీసుకెళ్ళి దాని ప్రయత్నం చేస్తున్నది అంతా కూడా దీనికి కారణం ఎవరంటే ఇటు కేసీఆర్ అండ్ హరీష్ రావు. ఆ రోజు వీళ్ళు ఇట్లా చేయకుండే మన రాష్ట్ర ప్రయోజనాల గురించి కనుక పనిచేసినంటే ఈ విధంగా జరిగేది కాదు. కాబట్టి వీళ్ళే అక్కడికి పోయి రాయలసీమకు పోయి రోజా ఇంటికి పోయి రోజా ఇంట్లో మనం చూసినాం కదా చేపల పులుసు తిని రాయలసీమను రత్నాల సీమ చేస్తామని మాట్లాడింది ఎవరు? మా ముఖ్యమంత్రి పోయినరా, మేము పోయినామా, ఎవరు పోయినాం? వీళ్ళే పోయినరు. వీళ్ళే పోయి అక్కడ మాట్లాడినరు. ప్రజలందరూ కూడా గమనించారు. గమనించి మనకు నీళ్ళు ఇవ్వకుండా, మన ప్రాంతానికి నీళ్ళు ఇవ్వకుండా ఏ విధంగా రాయలసీమకు పోయి ఏ విధంగా ఈయన ఇట్లా మాట్లాడతాడు, ఏ విధంగా మహారాష్ట్రకు పోయి అక్కడ రైతులకు డబ్బులు పంచొచ్చిండు. ఎవరి డబ్బా అది? కేసీఆర్ సొంత డబ్బా, హరీష్ రావు కొంత సొంత డబ్బా. మహారాష్ట్రలో పోయి పార్టీ ఆఫీస్లో పెట్టిండు, అక్కడ పోయి రైతులను పిలిపించుకున్నాడు, ఇక్కడికి ఆయన సీఎం క్యాంప్ ఆఫీస్ పిలిపించుకున్నాడు, ఎన్నో మీటింగ్లు పెట్టిండు. ఇక్కడ నుంచి ఎమ్మెల్యేలు అందరూ కూడా మీటింగ్లు పెట్టిండ్రు. పెడితే ఏమైంది అక్కడ? ఇప్పుడు ఆఫీసులు లేవు, ఎవరు లేడు, నిలబెట్టేవాడు లేడు, ఎవరు లేడు. కాబట్టి వీళ్ళ యొక్క అత్యాశ, వీళ్ళు ఏ విధంగా టెలిఫోన్ ట్యాపింగ్ చేసారు, ఇవన్నీ గమనిస్తున్నాం మనం. బెదిరించి వ్యాపారవేత్తలను బాండ్స్ రూపం లోపల వాళ్ళు కొనిపించారు. కొనిపించి వాళ్ళ పార్టీకి డొనేషన్స్ తీసుకున్నారు, బీఆర్ఎస్ పార్టీకి. ఈ యొక్క చిన్న ప్రాంతీయ పార్టీకి ఇంత పెద్ద ఎత్తున డొనేషన్స్ వచ్చినాయంటే కేవలం టెలిఫోన్ ట్యాపింగ్ చేసి బాండ్స్ రాబట్టి ఈ విధంగా వాళ్ళ పార్టీని ఎక్స్పాండ్ చేయాలని ప్రయత్నం చేశారు దేశవ్యాప్తంగా. దాని గురించే ప్రజలు గుణపాఠం చేసిపోయారు. నువ్వు సొంత రాష్ట్రానికి ఏవైతే నీళ్ళ గురించి కొట్లాడుతా అంటే నీకు అధికారాన్ని అప్పగిస్తే నువ్వు నీళ్లు మాకియకుండా నీళ్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇస్తున్నావు, నిధులు తీసుకుపోయి పక్క రాష్ట్రాల్లో మా నిధులు తీసుకుపోయి నువ్వు పక్క రాష్ట్రాల్లో ఖర్చు పెడుతున్నావనే తెలంగాణ ప్రజలు నిన్ను ఈ విధంగా ఓడించిండ్రు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకో. నువ్వు క్రియాశీలక ప్రతిపక్షంగా ఉండి శాసనసభకు రా కేసీఆర్, వచ్చి శాసనసభ లోపల నువ్వు చేసిన మంచి ఏదో చెప్పు అని మేము అడిగితే కూడా నువ్వు ఫామ్ హౌస్లో ఉండి మీ అల్లునితోనే అబద్ధాలని ప్రచారం చేస్తే తెలంగాణ ప్రజలెవరు కూడా నమ్మే పరిస్థితులు లేరు అని హెచ్చరిస్తున్నాం.
ఈ నాగార్జున సాగర్ కాంగ్రెస్ ప్రభుత్వం వల్లనే కేంద్ర బలగాల చేతిలోకి వెళ్ళింది అనేది కూడా చెప్తున్నారు.
నాగార్జున సాగర్ ఎన్నికల సమయం లోపల ఒక అలజడి సృష్టించాలి ప్రజలలో, ఇదేదో అక్కడేదో జరిగిపోతుంది, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఆక్రమించేసుకుంటున్నారు నాగార్జున సాగర్ని, తద్వారా నీళ్లు రావు తెలంగాణ ప్రాంతానికని ఒక కుట్ర చేయాలన్న ఉద్దేశంతోనే ఈ యొక్క హరీష్ రావు, కేసీఆర్ కలిసి ఒక స్పెషల్ పోలీసులు జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేసి స్పెషల్ పోలీసులను తీసుకొచ్చి ఆడబెట్టారు. ఒక యుద్ధ వాతావరణం ఎట్లయితే మనకు పాకిస్తాన్ బార్డర్ లోపల అప్పుడప్పుడు కొన్ని చిన్న చిన్న సంఘటనలు జరుగుతుంటాయి, అట్లా వీళ్ళు కూడా ఇక్కడ ఏదో క్రియేట్ చేసి ఏదో లబ్ధి పొందాలని ప్రయత్నం చేసిర్రు. తెలంగాణ ప్రజలు విఘ్నులు, చైతన్యవంతులు, అన్ని విషయాలు గ్రహించరు. ఈయన ఏం చెప్పిండు, ఏం చేసిండు, అన్ని విషయాలు గ్రహించాడు. టూ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా అన్నాడు.
రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అన్నాడు. ఈ రెండు లక్షలు కాదు కదా, లక్ష రూపాయలకు కూడా చారానా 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 అని అస్సలు చారానా ఎగ్గొట్టిండు రైతులకు. రైతులు అన్నీ గుర్తుపెట్టుకున్నారు, ఈయన ఏం చెప్పిండు, ఏం చేసిండు. నీళ్ళు ఇస్తాడు, ప్రతి నియోజకవర్గానికి లక్ష ఎకరాలకు నీళ్ళు ఇస్తాడు. ఎక్కడ వాయా నీళ్ళు? నేనే సాక్ష్యం. మా కాన్స్టిట్యున్సీలో, మా జిల్లాలో, రంగారెడ్డి జిల్లాలో నేను రాజశేఖర రెడ్డి గారిని అడిగి, వికారాబాద్ బ్లాక్ గ్రౌండ్లో రాజశేఖర రెడ్డి గారిని అడిగి, ఇది చేవెళ్ళ వరకు కాదు, పరిగి వికారాబాద్ తాండూరు ఇవ్వాలంటే రామ్మోహన్ అడుగుతున్నాడు, ప్రాణహిత చేవెళ్ళ ఎక్స్టెండ్ చేస్తున్నామని చెప్పిండు. నువ్వు ఆ ప్రాజెక్ట్నే బంద్ చేసి అప్పుడు జరిగినటువంటి పనులను, నేను అక్కడ దిగిన చందీప అనే అండర్ గ్రౌండ్ టన్నెల్ దిగి కిలోమీటర్ కిలోమీటర్ నడిచిన నేను మొత్తం ట్యూబ్లైట్ పెట్టుకొని కార్మికులు పటేల్ ఇంజనీరింగ్ కంపెనీ వాళ్ళు పనిచేస్తున్నారు. మా పులుసు పంపిడి దగ్గర వికారాబాద్లో కూడా వర్క్ జరిగింది, అది కూడా రద్దు చేసేసినావు. అంటే కాంట్రాక్ట్ అయిపోయి పనులు చేసిన దాన్ని కూడా కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ మంచి పేరు వస్తుందని చెప్పి నువ్వు రద్దు చేసి ఈరోజు నువ్వు ఈ విధంగా దుమ్మెత్తి పోస్తావంటే ప్రజలెవరు కూడా నమ్మే పరిస్థితి లేవు. నీకు పదేళ్ల కాలం లోపల ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసినావు. ఆ అప్పు చేసిన దానికే ఈరోజు మాకు కొంత ఆలస్యం అవుతున్న మాట విషయం విజయం విషయం నిజమది. ఎందుకంటే ఈ యొక్క నీ అప్పు నువ్వు తీర్చడానికి, ఇంట్రెస్ట్ పే చేయడానికి మేము మళ్ళీ లక్ష అరవై వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి పే చేస్తున్నాం. ఇవన్నీ కూడా ప్రజలు గ్రహించే మాకు సహకరిస్తున్నారు. రాబోయే జిల్లా పరిషత్ ఎన్నికలు కానీ స్థానిక సంస్థల ఎన్నికలు కానీ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా డంకా విజయం సాధించబోతుందన్న విషయం తెలిసి ఏదో విధంగా అలజడి సృష్టించాలని నువ్వు ప్రయత్నం చేస్తున్నావు. కేసీఆర్, హరీష్ రావు నువ్వు ముందు పెట్టి ఎన్ని డ్రామాలు ఆడినా సరే నమ్మే పరిస్థితులు లేరు. ఎందుకంటే మొన్ననే నీ కూతురు జైలుకు పోయి వచ్చింది, ఆమె ఒక్కొక్క దగ్గర ఒకలాగా మాట్లాడుతున్నది. అదేవిధంగా నీ కొడుకు సంగతి కూడా ఆల్రెడీ ఎంక్వైరీలు అవుతున్నాయి, నీ పైన కూడా ఎంక్వైరీ ఘోష్ కమిటీ విచారణ జరుగుతుంది. కాబట్టి ఎప్పుడు ఎవరు ఏ జైలుకు పోతారో ఏం కథనో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉండి నీ క్యాడర్ అంతా కూడా మొత్తం కన్ఫ్యూజన్లు అయిపోయి ఎవ్వరు కూడా ఆడ ప్రెస్ మీట్లలో కనబడతలేరు, వస్తలేరు, తిరుగుతలేరు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్న విషయంతో మళ్ళీ ఏదో చేయాలని నువ్వు తపన చేస్తున్నావో అది ఎవ్వరు కూడా దాన్ని పట్టించుకుంటలేరు అన్న విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తారు.
నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ మీదకి ఆంధ్ర పోలీసులు వచ్చినప్పుడు ఒక జల్ రాలేదు ఇక్కడ, ఆ, ఇంకేం కాలేదు, మీ ప్రభుత్వమే అని ఆరోపిస్తా ఉన్నారు దాన్ని.
అదే కదా, వాళ్ళు ఒక కుతంత్రం లేపాలని చూసారు. గత గతంలో కూడా హరీష్ రావు సంగతి తెలుసు కదా, అగ్గిపెట్టె హరీష్ రావు అంటారు ఆయన. ఆయన అగ్గిపెట్టె దొరకలేదని చెప్పి ఎంతోమందిని పాపం ఆత్మ బలిదానాలు కూడా చేసుకోవడానికి కారకుడు అయినవారంటే హరీష్ రావు అయిండు. మేము ఉస్మానియా యూనివర్సిటీకి పోతుంటే వేణుగోపాల్ రెడ్డి చనిపోయినప్పుడు ప్రతి నేను ఉస్మానియా యూనివర్సిటీలో డాక్టరేట్ చదివాను, పిహెచ్డీ చేసినాను. సో కాబట్టి మేము పోతుంటే అక్కడ పోయినప్పుడు వీళ్ళ పనుల్లో అదే అనమాట, ఎంకరేజ్ చేయడం, విద్యార్థులను ఉసిగొల్పడం, ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు చేసారు. కానీ మేము అట్లా చేయకుండా అరవై వేల ఉద్యోగాలను ఏ విధంగా అయితే మేము మాట ఇచ్చినామో ఆ విధంగా అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినాం. నీళ్ళను తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం, నీళ్ళ గురించి కొట్లాడుతున్నాం. శాస్త్రీయంగా మన నీళ్ళ ఆలకేషన్ గురించి గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న చెప్పడం జరిగింది.
నీళ్ళ ఆలొకేషన్ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం నీళ్ళది. అదేవిధంగా నిధుల గురించి కూడా మేము ఒక సైడు కేంద్రంతో ఏ ప్రాజెక్ట్ అయినా సరే, ఉదాహరణకు నా నియోజకవర్గంలో నేవీ రాడార్ స్టేషన్ ఏర్పాటు చేయాలి మూడు వేల కోట్లతో పరిగి నియోజకవర్గంలో. గత ప్రభుత్వంలో వీళ్ళు జీవో ఇచ్చి ఆ ప్రాజెక్ట్ గురించి ఆ ప్రాజెక్ట్ స్టార్ట్ చేయకుండా మళ్ళీ వీళ్ళే అడ్డుపడ్డారు. దేశ ప్రయోజనాలకు సంబంధించిన ప్రాజెక్ట్ నేనే ఆ రోజు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ ప్రాజెక్ట్ గురించి ఫౌండేషన్ వేయించిన, వర్క్ నడుస్తుంది, పెద్ద ఎత్తున వర్క్ నడుస్తుంది నా కాన్స్టిట్యున్సీలో మూడు వేల కోట్లకు సంబంధించింది. రైల్వే లైన్ తీసుకొస్తే ఆ రైల్వే లైన్ ఆపేసి అది సిద్దిపేట తీసుకుపోయారు. మా వికారాబాద్ నుంచి పరిగి, వికారాబాద్, కొడంగల్, నారాయణపేట, మక్తల్ వరకు ఉండే రైల్వే లైన్ దాన్ని కూడా ఆపేసారు. ఈ విధంగా మీరు గతంలో ఏ విధంగా పనిచేసారు రాష్ట్రానికి వ్యతిరేకంగా అన్నది ప్రజలంతా కూడా గమనించే మీకు ఈ విధంగా గుణపాఠం చెప్పారు. ఇంకా కూడా మీరు ఒక శాస్త్రీయ పద్ధతి లోపల మీరు ఏ విధంగా ఒక కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం చేయాలనో ఆ విధంగా చేయకుండా ప్రజలను తప్పుదోవ పట్టించి ఏదో లబ్ధి పొందాలనే కుతంత్రంతో మీరైతే పనిచేస్తున్నారో దాన్ని ఎవ్వరు కూడా నమ్మే పరిస్థితులు లేరు. మీరు బాగా కమిషన్లు తిని బాగా డబ్బులు తీసుకొని ఆ డబ్బు ద్వారానే ఎలక్షన్లు గెలవాలని మీరు ఏదైతే ప్రయత్నం చేసారో ఆ ప్రయత్నం అన్నీ కూడా విఫలమైపోయినాయి అనే విషయాన్ని మీరు గమనించాలని చెప్పి హరీష్ రావుకు తెలియజేస్తున్నారు.
Thank you sir.